అడవిలో ఉండే ఒక పెద్ద ఏనుగు. అది రోజు నీటి కుంటికి వచ్చి చిన్న జంతువులను తొక్కుతూ వాటిని భయపెట్టి నీళ్లు తాగేది. ఎవ్వరూ ఏమీ అనలేరు, ఎందుకంటే అది ఏనుగు కదా. శరీరం పెద్దది, శక్తి ఘనంగా ఉంటుంది కాబట్టి అందరూ ఏనుగుని చూసి భయపడిపోయేవారు. ఒకరోజు కుందేలు నెమ్మదిగా నీటి కుంటికి వచ్చింది. అప్పటికే ఏనుగు అక్కడ ఉంది. ఏనుగు గొంతెత్తి అరిచింది, ఓ చిన్న కుందేలా, ఇది నాది, నా ముందు నీళ్లు తాగాలనుకోకు అని అన్నది. కుందేలు నవ్వింది. నీది అని నీకెవరు చెప్పారు? ఇది మన అందరిది. అయితే నీకు నిజంగా ఎంత శక్తి ఉందో పరీక్షించుకుందామా అని కుందేలు అన్నది. ఏనుగు ఆశ్చర్యపోయింది. నువ్వు నన్ను పరీక్షిస్తావా? సరే, ఏం చేయాలి అని ఏనుగు అన్నది. కుందేలు తెలివిగా ఒక పథకం వేసింది. అది ఏనుగును ఒక బావి దగ్గరకు తీసుకెళ్ళింది. అక్కడ నీళ్ళల్లో ఏనుగు ప్రతిబింబం కనిపించింది. కుందేలు అన్నది, చూడు, నీకన్నా బలమైన శత్రువు ఉన్నాడు. నీ బలాన్ని అతనితో పోటీ పడేందుకు వాడుకో అని అన్నది. ఏనుగు బావిలో చూసి మరింత కోపంగా తన ప్రతిబింబాన్ని నిజమైన శత్రువుగా అనుకొని బావిలో దూకింది. చేసిన తప్పు అర్థమయ్యేలోపు అది బావిలో పడిపోయింది. అప్పటి నుంచి ఆ అడవిలో జంతువులందరూ ప్రశాంతంగా, సంతోషంగా జీవించసాగారు.